Hi, Uma from Uma Parimalam YouTube channel నుంచి. మనం పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలు తిరుపతి దేవస్థానాలకు వెళ్తూ ఉంటాం కదా, కనకదుర్గ గుడి, సింహాచలం దేవస్థానం. అక్కడ రష్గా ఉన్నప్పుడు క్యూలో జనం నిలబడినప్పుడు మనకి కొంతమంది వాలంటీర్స్ కనిపిస్తూ ఉంటారు. మెడలో స్కార్ఫ్ వేసుకొని, అదొక యూనిఫామ్ సార్ట్ ఆఫ్ డ్రెస్ వేసుకొని వాళ్ళు మనల్ని కదలండి కదలండి నడవండి నడవండి అని ముందుకి <clears throat> నెడుతూ ఉంటారు. సో వీళ్ళంతా ఎవరంటే <clears throat> స్వామి సేవకులు. అంటే ఒక్కొక్క ఊళ్ళో ఒక ప్రత్యేకమైన సెల్ ఉంటుంది. తిరుపతి దేవస్థానం వాళ్ళది కానివ్వండి, <clears throat> ఇంకా ఈ సింహాచలం దేవస్థానం కానివ్వండి. వీళ్ళు ఏంటంటే వాళ్ళు మెంబర్స్, ఒక ఆర్గనైజర్ ఉంటారు. ఆ ఆర్గనైజర్ కింద వీళ్ళంతా వెళ్ళి మేము సేవ చేస్తాం, సేవా కార్యక్రమాల్లో అక్కడ వాటర్ బాటిల్సే పంచండి, మీరు లడ్డూలే హెల్ప్ చేయండి, వీళ్ళు సేవా కార్యక్రమాల్లో మేము పాల్గొంటామని చెప్పి వీళ్ళంతటి వీళ్ళు వెళ్ళి రిజిస్టర్ చేసుకుంటారట. అంటే ఒక్కొక్క ఆరుగురు ఆరుగురు ఒక గ్రూపు, ఆరు పదకొండు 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 లైక్ మైండెడ్ పీపుల్ అలా గ్రూప్స్ లాగా వెళ్ళి వీళ్ళకి అవసరమైనప్పుడు రష్గా ఇప్పుడు మనకి ఇవి జరుగు బ్రహ్మోత్సవాలు అవి జరుగుతున్నప్పుడు వాలంటీర్స్ కావాల్సి వస్తుంది. అలాంటప్పుడు వీళ్ళు వీళ్ళని పిలుస్తారు. వాళ్ళు పిలిచినప్పుడు ఏ గ్రూప్ అవైలబుల్గా ఉంటే ఆ గ్రూప్ వెళ్ళి అక్కడ నిలబడి వాళ్ళకి వాళ్ళందరికీ కూడా భోజనాలు అవన్నీ ఏర్పాట్లు వాళ్ళే చూసుకుంటారట. వాంగమాంబ హో రెస్టారెంట్స్ ఏవో ఉన్నట్టున్నాయి అక్కడ. స్వామి దర్శనమే కానివ్వండి ఏదైనా వాళ్ళు దగ్గరుండి వీళ్ళని చూసుకుంటారు. అది రూమ్స్ కూడా ఇస్తారట. అది దాని గురించి ఈ పద్మ అనే వాలంటీర్ ఆవిడ ఏం చెప్తారో మనం విందాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పద్మ. మేము శ్రీవారి సేవ చేయడానికి ప్రతి సంవత్సరం వెళ్తుంటాం.
అంటే ఎక్కడికి వెళ్తారు? తిరుపతి.
తిరుపతికి వెళ్తాం. అక్కడ వారం రోజులు సేవ ఇస్తారు. అందులో ఒకరోజు పువ్వులేరడం, ఒకరోజు ఏమో ప్రసాదాలు పంచడం, అలాగ ఒక్కొక్క రోజు ఒక్కొక్క సేవ ఇస్తారు. మాకు రూములు ప్రసాదాలు అన్ని వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు ఫ్రీగానే.
భోజనాలు ఎక్కడ పెడతారు మీకు?
భోజనాలు వెంగమాంబలో పెడతారు.
అంతా ఫ్రీ?
అంతా ఫ్రీ అండి. శ్రీవారి సేవకు వెళ్ళినప్పుడు అందరికి ఫ్రీయే.
అంటే మిమ్మల్ని తీసుకెళ్తారా బస్సులో కానీ లేకపోతే మీ అంతటి మీరు వెళ్తారా?
మా ఎవరికి వారు సొంతగానే వెళ్తామండి. ఎవరు డబ్బులు పెట్టుకుని వాళ్ళే వెళ్తాము.
భోజనాలు పడక అన్ని వసతులన్నీ వాళ్ళు ఇస్తారు.
అన్ని వాళ్ళే ఫ్రీగా ఇస్తారు.
మరి దర్శనం
దర్శనం వారంలో ఒక రోజు ఫ్రీ దర్శనం ఇస్తారు.
వారంలో ఒక రోజు.
ఒక్కరోజు ఒక్కరోజు ఏడు రోజులు ఉంటామండి.
ఎన్ని రోజులు ఉంటారు ఈ కార్యక్రమం? ఏడు రోజులు అవ్వగానే మీరు వెళ్ళి వచ్చేయాలి.
అంటే ఉండాలంటే ఉండొచ్చు, మన ఇష్టం అది. అంటే కాకపోతే వాళ్ళు రూమ్ ప్రొవైడ్ చేయరు, మన సొంతగా రూములు తీసుకొని ఉండాలి.
ఉమ్.
సొంత రూమ్స్ తీసుకుని ఉండాలా?
ఆ, తీసుకొని ఉండాలి.
అసలు మీకు ఈ సేవా కార్యక్రమాలు ఉన్నాయని ఎవరు చెప్పారు మీకు?
మాకు చిన్నవాళ్ళతేరులో పద్మ గారు అని ఒక ఆంటీ ఉంటారండి. ఆ ఆంటీ ద్వారాగా మేము ఎప్పుడు వెళ్తుంటాం.
ఆంటీ ఆవిడ ఏంటి అసలు?
ఆ, ఆవిడ టీమ్ లీడర్ అండి.
Team leader.
ఆ,
ఇప్పుడు మీకు వాట్సాప్ గ్రూప్ లాగా మీ అందరికి ఒక గ్రూప్ ఉంటుందా?
ఉంది. ఆ,
ఎవరు ఇప్పుడు ఎవరు చేయాలన్నా సేవా కార్యక్రమాలు, శ్రీవారి సేవా కార్యక్రమాలు త్రూ సంబడి ఇలాగా వాణి గారా ఎవరైనా పద్మ గారు వాళ్ళ ద్వారా మనం వెళ్ళి రిజిస్టర్ చేసుకొని వాళ్ళు పిలిచినప్పుడు మనం వెళ్లాల్సిందే,
పద్మ ఆంటీ. ఆ, ఆ, చేసుకొని సేవ చేయొచ్చు. మనం వెళ్ళాలి. ఆ, వెళ్ళాల్సిందంటే మన వీలుని బట్టి.
మన ఇష్టం. అదే అదే ఒక్క తిరుపతేనా సింహాచలం?
ఆ, తిరుపతి, విజయవాడ, సింహాచలం ఈ లోకల్ ఎక్కడైనా మనం ఐడెంటిటీ కార్డుతో వెళ్ళొచ్చు. తిరుపతి, సింహాచలం మాత్రం వాళ్ళు పిలిచి, విజయవాడ వాళ్ళు పిలిచినప్పుడే మనం వెళ్ళాలి.
మీ ఐడి కార్డ్ అంటే మీకు మళ్ళీ వేస్తారా?
ఆ, మనం ఎలా వేసుకుంటాం.
వేరే యూనిఫామ్ కానీ వాళ్ళే ఇస్తారు?
యూనిఫామ్ ఉంటుందండి. ఆ, మరి మనమే, ఎవరిది వాళ్ళే యూనిఫామ్. అని
ఓన్లీ అవుట్ ఆఫ్ మన ఇంట్రెస్ట్తో శ్రీవారి సేవ చేయాలి అంటే చేయాలి.
మనం వెళ్ళేదే ఫ్రీగా వెళ్ళి చెయ్యాలి.
శ్రీవారి సేవ. పరిమళమౌ పూమాలల సేవా మురిపించే వింజామర సేవా, పరిమళమౌ పూమాలల సేవా మురిపించే వింజామర సేవా, కరుణతో దేవరకేది కోరికో, కరుణతో దేవరకేది కోరికో, ఆనతి సేయవయా స్వామి, ఆనతి సేయవయ ఈనాడు ఏ సేవ కోరేదో, ఈనాడు ఏ సేవ కోరేదో, ఆనతి సేయవయా స్వామి, ఆనతి సేయవయా.